మన తెలుగు రాజకీయాలలో, రాజకీయ నాయకులలో విజయసాయిరెడ్డి అనేటువంటి పేరు బహుశా తెలియనటువంటి వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి గురించి తెలిసిన వాళ్ళందరికీ కూడా దాదాపుగా విజయసాయిరెడ్డి గురించి తెలిసి ఉంటుంది. ఆ విధంగా విజయసాయిరెడ్డి గారు కుటుంబ పరంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డికి అనేక విధాలుగా అండగా దండగా ఉండడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే విజయసాయిరెడ్డి ఒకప్పుడు రాజకీయాల్లో సంచలనం. అలాంటి సంచలనం ఈరోజు స్థానచలనం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ ప్రయత్నాలు కుదరకపోగా చేసేది ఏం లేక ట్వీట్ల రూపంలో తన యొక్క ఉద్దేశాన్ని అటువైపు వాళ్లకు పంపిస్తున్నాడనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, అందరికీ తెలిసిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు ఓడిపోయిన తర్వాత అతి తక్కువ కాలంలో విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, ఆ తర్వాత రాజ్యసభ తీసుకోవడం, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున ఏం చేయాలనో అంటే అన్ని అధికారాలు చెలాయించడం జరిగింది. అలాంటి వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన వెంటనే ఎక్కడ ఏం జరిగిందో మనకైతే నిజంగా తెలియదు, కల్లో కూడా కలగనలేదు జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి విడిపోతారని. సారీ విడిపోవడం జరిగింది. విడిపోయే సందర్భంలో చాలా మాటలు అన్నాడు, రాజకీయాలు వద్దు, వ్యవసాయం చేసుకుంటా, అది చేసుకుంటా, ఇది చేసుకుంటానని పోత పోత ఒక లిక్కర్ కేసు ఒకదాన్ని పరోక్షంగా చెప్పాలంటే అధికార పార్టీకి అప్పచెప్పి పక్కకు తప్పుకున్నాడు. సరే, దాంట్లో ఆయన పాత్ర ఎంత ఉంది ఏందనేది పక్కన పెడితే, ఆ తర్వాత మధ్యలో పెద్దగా ఎక్కడ మాట్లాడలేదు, అప్పుడప్పుడు ట్వీట్ల రూపంలో ఏదో చేసేవాడు. కానీ ఈరోజు మళ్ళీ ట్వీట్ల రూపంలో ముందుకు వచ్చిండు. ఆ ట్వీట్ కూడా వీలుంటే నన్ను ఎంత తొందరగా మీకు వీలైతే అంత తొందరగా నన్ను తెలుగుదేశం పార్టీలో చేర్చుకోండి, జనసేనల పార్టీలో చేర్చుకోండి, లేదా బీజేపీలో చేర్చుకోండి, లేదు ముగ్గురు కలిసి కూటమిగా నన్ను తీసుకున్నా కూడా నాకు ఇబ్బంది లేదని అంగీకారంతో కూడినటువంటి ఒక ట్వీట్ చేయడం జరిగింది. సరే, ఈ ట్వీట్లో తప్పు కూడా ఏం లేదు, ఎందుకంటే అది ఆయన వ్యక్తిగతం. ఒక రాష్ట్రం మంచిని, ఒక రాష్ట్రం శ్రేయస్సు కోరు కోరుతూ సలహాలు ఇవ్వడం కూడా తప్పేం లేదు. కానీ విజయసాయిరెడ్డి మనస్ఫూర్తిగా అలాంటి వ్యక్తేనా?
ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తున్నప్పుడు ఇటువైపు ఉన్నటువంటి కూటమికి ఎంత బద్ద విరోధో మనకందరికీ తెలుసు. అయినప్పటికీ మారచ్చు, తప్పేం లేదు. సరే, ఎంత మనం చూద్దాం. ఈరోజు విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఒక సలహా ఇస్తూ ట్వీట్ చేయడం జరిగింది. ఆ సలహాలో ఏమున్నది, ఆ ట్వీట్లో ఏమున్నదంటే, విశాఖ వేదికగా మనకు ఒక నాలుగు రోజుల క్రితం సిఐఐ సదస్సు జరిగింది. ఆ సదస్సులో ప్రభుత్వం వర్గాల ప్రకారం, ముఖ్యమంత్రి చెప్తున్న దాని ప్రకారం పదమూడు లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. దాదాపుగా ఆరు వందల మంది ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. దీనివల్ల రాష్ట్రం యొక్క దిశ దశ మారిపోద్దని ఆయన ప్రకటించడం జరిగింది. ఒక మంచిదే. విజయసాయిరెడ్డి గారు ఆ అంశాన్ని ప్రస్తావిస్తూ ట్వీట్లో చంద్రబాబు నాయుడు గారికి ఏవైతే ఒప్పందాలు కుదిరినాయో ఆ ఒప్పందాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలా వాటిని ఆంధ్రప్రదేశ్లో గ్రౌండింగ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో సలహా రూపంలో ట్వీట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, మీరు రాష్ట్ర భవిష్యత్తు కోసం పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఎంఓయూలు చేసుకున్నారు. కానీ అవన్నీ గ్రౌండింగ్ కావాలంటే ఒక ప్రత్యేక అధికారిని నియమించండి. అంతేకాదు, ఎప్పుడు ఏ కంపెనీ పెట్టుబడులు పెడుతున్నాయి, ఎంత పెడుతున్నాయి, ఎన్ని వస్తున్నాయి అనేటువంటివి ప్రజలకు ఎప్పుడప్పుడు తెలియజేయడం కోసం ఒక రియల్ టైం గవర్నెన్స్తో కూడుకున్నటువంటి ఒక వెబ్సైట్ కూడా ఓపెన్ చేయండి. ఇలా చేస్తూ రాష్ట్రానికి మీరు అనుకున్నటువంటి మీతో ఒప్పందం కుదుర్చుకున్న పెట్టుబడులలో డెబ్బై శాతం గ్రౌండింగ్ అయినా, అంటే దాదాపు పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చిన ఈ రాష్ట్రం యొక్క దిశ దశ మార్చిన వ్యక్తిగా చిరస్థాయిగా ఆంధ్రప్రదేశ్ యొక్క కీర్తి పతాకాన మీ పేరు ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు అంటూ ట్వీట్ చేయడం జరిగింది. ఇది చూసినప్పుడు చాలామంది అనొచ్చు మంచిదే కదా అని, మంచిదే, మనం కాదనట్లేదు. కానీ విజయసాయిరెడ్డి ఈ ట్వీట్ను మనస్ఫూర్తిగా చేసిండా, ఉన్న ఇబ్బందులను అధిగమించుకోవడం కోసం చేసిండా, లేదు సర్దుబాటు కోసం చేసుకుంటున్నాడా, స్థాన చలనం కోసం చేసుకుంటున్నాడా అనేది కూడా మనకు అర్థమవుతుంది. అలాంటి వ్యక్తి ఈరోజు కూటమికి సలహాలు ఇస్తూ ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నాడంటే బయట నుంచి పోయి చూసినప్పుడు ఏమి ఇబ్బంది అనిపించదు. సరే, అయినప్పటికీ మనం కూడా విజయసాయిరెడ్డి గారు చేసిన మంచి పనిగానే అనుకుంటూనే మరి ఈ విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి ఈ ట్వీట్కు సంబంధించిన సలహాను చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్వీకరించి, స్వీకరించడమే కాదు, ఉన్నది ఉన్నట్టుగా వీలుంటే విజయసాయిరెడ్డినే ఆ యొక్క వ్యవహారానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి సలహాదారుగా ఏమైనా నియమించుకొని ముందుకు వెళ్తారో చూడాలి. మరి అంటే ఇదంతా కూడా మనం ఏదో వ్యంగ్యంగా మాట్లాడుతున్నట్టు అనిపించవచ్చు, కానీ ఇందులో చాలా అంశాలు పరి పరిశీలించాలి.
ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా మాటలు మారుస్తారు, ఏ విధంగా స్థానచలనం కోసం నిత్యం పోరాటం చేస్తారు, అది వీలుగాని పరిస్థితులలో సలహాదారుని అంటే సలహాల పేరుతో ఎలాంటి వేషాలు వేస్తారో ఈ ట్వీట్ ద్వారా మనకు అర్థమైంది. విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడుకు సలహాలు ఇవ్వడం అంట, ఇదంతా మనం నమ్మాలంట. చూద్దాం ఏం జరుగుతుందో. సరే, ఇంకా విజయసాయిరెడ్డి గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ పార్టీలోంచి బయటికి పోయిన తర్వాత ఆయన గురించి ప్రత్యేకంగా మాట్లాడిన పెద్ద ప్రయోజనం ఏం లేదు. సరే, ప్రభుత్వానికి ఒక ట్వీటు సలహా ఇవ్వడం మంచిదే అని మనం కూడా అంగీకరిస్తున్నాం. దాన్ని వాళ్ళు ఎలా తీసుకుంటారో, వాళ్ళు తీసుకున్న దాన్ని ఈయనకు ఏ రూపంలో తెలియజేస్తారో చూద్దాం.